bjp విధానాలపై సమరశంఖం, కార్మిక కర్షక ఐక్యపోరు షురు. కేంద్ర ప్రభుత్వ కార్పొరేట్ మతతత్వ విధానాలపై నిరసన. రాష్ట్ర వ్యాప్తంగా ట్రాక్టర్లు, ద్విచక్ర వాహనాల ర్యాలీ. నల్ల చట్టాలను రద్దు చేయాలనే డిమాండ్, మద్దతు ధరకు చట్టం చేయాలని నినాదాలు. 16న దేశవ్యాప్తంగా బంద్. కార్మికులు, కర్షకులు ఐక్యపోరుకు సమరశంఖం పూరించారు. కేంద్రంలోని bjp ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై నిరసన గళం విప్పారు. సంయుక్త కిసాన్ మోర్చా, అఖిల భారత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ సంయుక్త పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం ట్రాక్టర్లు, ద్విచక్ర వాహనాలు, ఆటోలతో ర్యాలీలు చేపట్టారు. పెద్ద ఎత్తున రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు పాల్గొన్నారు. రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. పండిన పంట మొత్తం ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని నేతలు కోరారు. మొత్తంగా అయితే రైతు చట్టాలకు నల్ల చట్టాలకు అని రాయాలి. రైతు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా bjp తీసుకుంటున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి మోడీ సర్కార్కు ఇదో హెచ్చరిక. దేశవ్యాప్తంగా ఎస్కేఎం కిసాన్ ట్రాక్టర్ పరేడ్ విజయవంతం జరిగింది అని చెప్పేసి అయితే వార్త చూస్తాం. ఇక్కడ bjp విధానాలపై సమరశంఖము అని అంటే ఆల్రెడీ bjp తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతులు కొన్ని వందల రోజుల పాటు నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. మరి ఆ వందల రోజుల పాటు నిరసన కార్యక్రమం తెలియజేసినప్పుడు దేశవ్యాప్తంగా ఆ వార్త ఎంత వైరల్ అవుతున్నప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలు చూస్తూ ఉండిపోయారు తప్ప ఆ రైతులకు మద్దతు ప్రకటిస్తూ ఆ రైతుల మీదకి bjp నాయకుడు కూడా కారు వేసుకొని పోయి కారుతో గుద్దినప్పటికీ కూడా ఇక్కడ చలనం లేకుండా పోయింది. ఈరోజు రైతులకు సంబంధించిన విషయంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో నిత్యం పొద్దున లేస్తే సాయంత్రం వరకు ఇటు కాంగ్రెస్ కానీ అటు బీఆర్ఎస్ మధ్యలో కానీ గొడవ జరిగేది ఏంది అని అంటే రైతు బంధు తీసేసిండు, రైతు బంధు పడతలేదు, రైతు బంధు పడతలేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. రైతు బంధు కాదయ్యా, మొత్తానికి రైతులకు సంబంధించినటువంటి చట్టాలే కావాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కేంద్రంలో. ఈరోజు ఇక్కడ ఇంతగానో మాట్లాడేటువంటి కేటీఆర్ రైతు బంధు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు తీసేసిరు, రైతు బంధు వేయట్లేదు అని చెప్పేసి మాట్లాడుతారు కదా. రేపు పొద్దుగాల వీళ్ళతోని జతగలిసి ఇప్పుడు కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని ధర్నాలు చేస్తున్నాయి కాబట్టి వీళ్ళతో జతగలిసి ఢిల్లీలో నిరసన కార్యక్రమంలో పాల్గొనండి, దేశవ్యాప్తంగా రైతు బంధు అమలు చేయాలని చెప్పేసి దాంతోపాటు వాళ్ళు కోరుకుంటున్నటువంటి ఏదైతే మద్దతు ధర ఉందో ఆ మద్దతు ధర కోసం చట్టం చేయాలని చెప్పేసి మీరు కానీ మీ నాయకుడు కానీ కేసీఆర్ కానీ మీరు పోయి ఢిల్లీలో ధర్నా చేయండి. ఈరోజు మహిళా బిల్లు కోసం కవిత గారు ఏ విధంగా ధర్నా చేశారో రైతుల కోసం రైతులు ఇప్పుడు ఈ ఎస్కేఎం వాళ్ళు ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో కిసాన్ మోర్చా వాళ్ళు, ఆ కిసాన్ మోర్చా వాళ్ళకి పూర్తి మద్దతు మీరు ప్రకటించండి. ఆ మద్దతు ప్రకటించి వాళ్ళు కోరుతున్నటువంటి న్యాయపరమైనటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో వాటికి సంబంధించిన విషయంలో మా మద్దతు ప్రకటిస్తున్నాం అని చెప్పి చెప్పండి. ఈరోజు రైతు బంధు అనేది ఇక్కడ తెలంగాణకు సంబంధించిన విషయంలో రైతు బంధు అనేది కేవలం భూస్వాములకు పెట్టుబడిగా ఉపయోగపడింది తప్ప అది రైతులకు ఉపయోగపడలేదు. రైతులు ఏం కోరుకుంటున్నారు? మరి దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన తెలుపుతున్న రైతులు ఏం కోరుకుంటున్నారు అంటే కేవలం మాకు మద్దతు ధర కావాలి, మళ్ళీ రెండోది మేము పండించిన పంట మొత్తాన్ని కూడా ప్రభుత్వమే కొనుగోలు చేయాలి అనేది వాళ్ళ డిమాండ్. ఈ డిమాండ్ కనుక ఏ ప్రభుత్వం అయితే ప్రకటించి ఏ ప్రభుత్వం అయితే ఆ ప్రకటన చేసిన తర్వాత పాటిస్తుందో అది రైతు ప్రభుత్వము. ఈరోజు మీరు ఏంటిది రైతు బంధు పేరుతో లక్షల లక్షల కోట్ల రూపాయలను మీరు రైతులకు ఇచ్చినా కూడా అది రైతులకు ఇచ్చినట్టు కాదు, కేవలం భూస్వాముల చేతిలో మాత్రమే పెట్టినట్లు. వందల ఎకరాలు వేల ఎకరాలు ఉన్నటువంటి వ్యక్తులకు కూడా మీరు రైతు బంధు ఇస్తే వేల ఎకరాలు, ఈరోజు కేసీఆర్ ఫామ్ హౌస్ ఉన్నటువంటి వందల ఎకరాల భూమికి ఈరోజు ఆయనకు రైతు బంధు వస్తూ ఉంది, కానీ వ్యవసాయం చేసేది మాత్రం అక్కడ ఉన్నటువంటి కూలీలే. మరి ఆ కూలీలకు రైతు బంధు వల్ల ఉపయోగం ఏమున్నది? ఆ మొత్తానికైతే రాష్ట్రంగా వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా వాళ్ళు కావాల్సిన మద్దతు ధర కాబట్టి ఏ ప్రభుత్వం అయితే మద్దతు ధర ఇస్తుందో ఆ ప్రభుత్వము రైతు ప్రభుత్వం అవుతుంది. అంతేకాకుండా మేము ఇది ఇస్తున్నాం మేము అది ఇస్తున్నాం అంటే రైతు భరోసా అని రైతు బీమా అని చెప్పేసి ఇవన్నీ కావు. రైతులకు కావాల్సిన మద్దతు ధర. అవసరమైతే కౌలు రైతులకు కూడా ఏదో ఒకటి న్యాయం చేయాల్సిన అవసరం కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది. ఆ విషయాన్ని మాట్లాడిన ప్రభుత్వాలే రైతు ప్రభుత్వాలు అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ.